Welcome to VM Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఆలు భుజియా, అంటే ఆలుతో కారపూస. ఇలా ఆలుతో కారపూస చేసుకుంటే క్రిస్పీగా బియ్యపిండితో చేసిన కారపూసని తిన్న ఫీలింగ్ వస్తుంది. వీటిని చేసి స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఇలా క్రిస్పీగా భలే ఉంటాయి. పిల్లల స్నాక్ బాక్స్కి కానీ, సాంబార్ అన్నం, పప్పన్నం, పెరుగన్నం, ఇంకా ఏ కర్రీలోకైనా సూపర్ కాంబినేషన్ ఇవి. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా క్రంచీగా క్రిస్పీగా వస్తాయి. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా 2 ఆలు తీసుకొని శుభ్రం చేసి సాల్ట్ వాటర్లో వేసి ఉడికించుకోవాలి. ఆలు బాగా మెత్తగా ఉడికాక వీటిపై తోలు మొత్తం తీసేసి స్లైసర్తో తురుముకోవాలి. ఇలా ఉడికించిన ఆలుని బాగా తురుముకొని స్పూన్తో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఈ ఆలు బాగా మెత్తగా మ్యాష్ అయిపోవాలండి, లేదు అంటే కారపూస వేసుకునేటప్పుడు చిట్లులో అడ్డుపడి కారపూస పడదు. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్స్ బియ్యపిండి, 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిపాక మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసి కలుపుకోవాలి. ఈ పిండి కొంచెం గట్టిపడేంత వరకు కొద్ది కొద్దిగా శనగపిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి పిండిని కలుపుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి హీట్ చేసుకోవాలి. ఈలోపు కారపు చుట్లు తీసుకొని లోపల ఆయిల్ కానీ నెయ్యిని కానీ బాగా అప్లై చేసి పిండిని వేసుకొని క్లోజ్ చేయాలి. ఈ ఆయిల్ బాగా మరుగుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చూపించిన విధంగా కారపూసని వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కాలాక మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకునే ప్రాసెస్ అనేది చాలా జాగ్రత్తగా ఈ కారపూస విరగకుండా చేసుకోవాలి. ఇలా గోల్డెన్ ఎల్లో కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకొని ఆయిల్లో నుంచి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే పిండి మొత్తాన్ని డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. చివరిగా పైన గార్నిషింగ్ కోసం ఆయిల్లో కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం peri peri masala, Maggi masala, chaat masala, salt వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు సర్వింగ్ ప్లేట్ తీసుకొని ఫస్ట్ కరివేపాకుని గార్నిష్ చేసి దానిపైన మనం కలిపి ఉంచిన మసాలాని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇప్పుడు కారపూస పెట్టి దానిపైన మళ్ళీ మసాలా అలాగే కరివేపాకుతో గార్నిష్ చేసుకోవాలి. ఇలాగే కారపూసలన్నీ అరేంజ్ చేసి సర్వ్ చేసాము. ఇలా తినే ముందుగా ఈ మసాలా కరివేపాకు వేసి సర్వ్ చేసుకుంటే తినేటప్పుడు వీటి ఫ్లేవర్ తగులుతూ ఉంటే సూపర్ టేస్టీగా ఉంది. చూడండి, కారపూస పర్ఫెక్ట్ కలర్తో క్రంచీగా క్రిస్పీగా భలే వచ్చింది కదా. టేస్ట్ కూడా భలే ఉన్నాయండి. అలాగే మన ఛానల్లో బియ్యపిండితో కారపూసని టేస్టీగా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో ముందు వీడియోలో క్లారిటీగా చూపించాము. కావాలి అనుకున్న వాళ్ళ కోసం వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ని విజిట్ చేసి రెసిపీని ఫాలో అవుతూ ట్రై చేయండి. అవి కూడా సూపర్ టేస్టీగా వస్తాయి. లేదు అంటే మనకు కావాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ఆలుతో కూడా చేసుకోవచ్చు. మరి ఇంకా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.